హాయ్ అండి అందరికీ, నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి అందరికీను. ఒకరోజు ముందే చెప్తున్నాను అనమాట. ఈరోజు ఈ విధంగా వాకిట్లో కూడా కాదండి, మందిరం ముందు ఇలా ముగ్గు వేసి ఇప్పుడే వచ్చాము. ఈరోజు ఈ సంవత్సరం జరిగినటువంటి కొన్ని విశేషాలు మీతో షేర్ చేసుకుంటూ ఈ వీడియోను కొనసాగిద్దామండి. ఇలా ఈ మంత్లో అంటే పదహారో తారీఖున శోభాయాత్ర జరిగింది కదండి, ఆ రోజుటి వీడియో ఇదంతాను. ఇవన్నీ చిన్న చిన్న జ్ఞాపకాలండి. ఈ సంవత్సరానికి సరిపడగా జ్ఞాపకాలు స్వామి ఈ విధంగా ఇచ్చారన్నమాట. చిత్రవతి నది దగ్గర మేము దిగినటువంటి ఫొటోస్. వీళ్ళందరూ మా ఊరు వాళ్ళు అనమాట, మా అమ్మమ్మ గారి ఊరు వాళ్ళు. మేమందరం కలిసి ఇట్లా ఎన్ సెవెన్ దగ్గర ఫొటోస్ దిగామండి. ఇదంతా చూస్తానికి ఎంత ఆనందం అంటే, ఒక వీడియోగా ఉంటే వాళ్ళకి షేర్ చేసినా చూస్తానికి బాగుంటుందని. ట్రైన్లో ఈ అమ్మ మాకు పరిచయం అయ్యారండి. ఈవిడ పేరు నూర్జహాన్ బేగం అట. స్వామి పైన ఎన్నో కవితలు రాస్తూ ఉంటారంట. ఇవన్నీ సనాతన సారథిలో పోస్ట్ చేస్తూ ఉంటారట. ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత ఇలా పాయసాన్ని వండేసి భగవంతునికి నివేదన చేసి, ఇన్ని రోజుల మా పర్తియాత్ర అనేది కంప్లీట్ అయింది స్వామి అని కృతజ్ఞతగా ఇలా పాలు పొంగిచ్చి స్వామివారికి నైవేద్యం పెట్టేసి మేము కూడా దండం పెట్టుకున్నామండి. ఇవన్నీ చెప్పడానికి కారణం ఏంటి అంటే, మన ఛానల్ పెట్టి సంవత్సరం దాటిందండి. అది కూడా మంచి అంటే సక్సెస్ అయిపోయింది అని అయితే నేను అనను, కానీ మంచి సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అలాగే మన వ్యూస్ కూడా అందరూ చూస్తూ ఉన్నారు, అందరికీ షేర్ చేస్తూ ఉన్నారు. అందుకనే మాకు జరిగినటువంటి మంచి విషయాలని మీతో షేర్ చేస్తూ ఉన్నామండి. పర్తియాత్రలో మాకు ఇచ్చినటువంటి స్కార్ఫ్ అనమాట. ఇలా వెళ్ళిన వాటి అక్కడికి వెళ్ళినటువంటి మూడు వేల ఐదు వందల మందికి, ఇంకా పై చిలుకే వచ్చారన్నారు, సుమారుగా మూడు వేల ఐదు వందల మందికి అందరికీ కూడా ఇలా స్కార్ఫ్, బ్యాడ్జీ అన్నీ ఇచ్చారండి. ఇదిగోండి స్వామితో ఉన్నటువంటిది. ఇవన్నీ ఇంకా మాకేను. వీటితో పాటుగా మేము కుంకుమ పూజ చేసుకున్నాము, అలాగే తండులార్చన చేసుకున్నాము. తండులార్చనలో ఏమేమి ఇచ్చారు అనేది కూడా నేను షా ఒక లైవ్ చేసి లైవ్లో చెప్పానండి. ఇది ఒక వీడియోగా ఉంటుందని ఇప్పుడు షేర్ చేస్తున్నాను అనమాట. ఇలా స్వామి ఫోటో, బియ్యము, ఇంకా స్వామి యొక్క పాదుకలు ఇచ్చి తండులార్చనని మందిర కుల్వంత్ హాల్లోనే మా అందరితోటి తండులార్చన చేయించారండి. ఆ తర్వాత రోజు మాత్రం మాకు ఈ బియ్యాన్ని పాలు పొంగించుకోమని చెప్పారు, లేదంటే బియ్యపు రమ్ములో కలుపుకోమని చెప్పారు. ఇవి జాగ్రత్త చేసుకున్నాం అనమాట. అలాగే తర్వాత రోజు కుంకుమ పూజ చేయించుకున్నామండి. చేయించుకోవటం కూడా కాదు, అందరికీ ఏర్పాటు చేశారు. వాళ్ళకి ఇలా కిట్ లాగా ఇచ్చారనమాట. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ అక్కడ ఊరికనే ఉచితంగా ఇచ్చినవేనండి. అలాగే పార్టిసిపేట్ చేసే అవకాశం కూడా వచ్చింది. అందుకు వేల వేల కృతజ్ఞతలు అనమాట. వీడియో చూడాలి అని కాదు ఇదంతా చేసేది. ఒక శ్రీచక్రం ఇచ్చారు. శ్రీచక్రంతో పాటు పసుపు, కుంకుమ, కర్పూరము, గంధము, అక్షతలు అన్నీ ఇచ్చారండి. వీటన్ని అంటే మేము ఏది కూడా రూపాయి పెట్టి కొనుక్కోలేదు, ఎవరి దగ్గర రూపాయి కూడా వసూలు చేయలేదు. ఆఖరికి గంధము, ఖర్జూరకాయలు, ఒక్కలు కూడా ఇచ్చారు. వీటి వీటితో పాటు ఒక జాకెట్ ముక్క. అలాగే అమ్మవారి లలితాదేవి యొక్క కుంకుమార్చన చేసుకున్నాం కదండి. కుంకుమార్చన చేసుకోవడానికి అమ్మవారిని నిలబెట్టుకోవడానికి చిన్న సింహాసనం, మళ్ళీ ఈ పూజ పూజ జరుగుతూ ఉన్నంతసేపు పూజకు కావాల్సినటువంటి ద్రవ్యాలు ఈ విధంగా మా అందరికీ ఇచ్చారండి. కింద కూర్చోలేని వాళ్ళకి పైన చైర్స్ వేసి చైర్లో కూర్చుని ఇట్లా అమ్మవారి పూజ కుంకుమ పూజ చేసుకునే ఏర్పాటు కూడా చేశారు. వీటితో పాటు గాజులు. ఇదిగో చూడండి, అమ్మవారు ఎంత చక్కగా శోభాయమానంగా ఉన్నారో. ఇలా సింహాసనంతో పాటు ఇచ్చారండి. అలాగే మాకు దీపాలు అంటే చిత్రావతి నదికి హారతి ఇచ్చారండి. ఆ రోజు ఆ ముందు రోజు దీపాలు ఇచ్చారు స్వామివారి దగ్గర. మంగళహారతి ఇచ్చేటప్పుడు ఈ జ్యోతులతోటి మేము కూడా కులంహాల్లో స్వామికి ఈ జ్యోతులతోటే దీపం హారతి అయితే ఇట్లా ఇచ్చామండి. అలాగే వీటిని చిత్రావతి రోడ్డు దగ్గరకు వెళ్ళి నదికి హారతి ఇచ్చేటప్పుడు కూడా ఈ జ్యోతులే తీసుకువెళ్ళామన్నమాట. ఇవి ఇదే కాకుండా ఈ సంవత్సరం మా బాబు మేము వచ్చాము, మా మేము వచ్చిన నెక్స్ట్ డే మా బాబు ఊరు వెళ్ళాడండి. చూడండి, చూస్తానికి అమ్మవారు ముగ్ధ మనోహరంగా ఎంత చక్కగా ఉన్నారో. ఈ చిన్న లైట్లకి అంత అందంగా కనిపిస్తుంది అనమాట. ఇదిగోండి శ్రీరంగం, మా బాబు వెళ్ళినటువంటి ఊర్లు శ్రీరంగం, ఇంకా ధనుష్కోటి, శబరిమల, కాణిపాకం, ఇలా కొన్ని క్షేత్రాలు మేమే మేము వెళ్ళామంటే మా బాబు కూడా సివిల్లో వెళ్ళాడనమాట. అమ్మ ఇవి కూడా చూపించుకో, నీ ఇష్టం, ఇవి కూడా ప్రసాదాలు ఉన్నాయి కదా అని. టూ డేస్ అవుతుంది అంతే వచ్చి ఇవాళకి. ఇదిగోండి అయ్యప్ప స్వామి ప్రసాదాలు, కొన్ని ప్రసాదాలు బయటకు కూడా తీసుకెళ్ళాడండి. ఇదండి ఈరోజు ఈ సంవత్సరం మా మా జీవితంలో జరిగినటువంటి జర్నీ. ఈ రెండు అయితే శబరిమలే శబరిమలలో దొరికినాయి అట, తెచ్చుకున్నాడు అనమాట ఇంటికి. వీటితో పాటు ఇదిగోండి అరుణాచలం వెళ్ళి వచ్చే రోజు లాస్ట్ రోజు అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసుకుని వచ్చారటండి. ఇదిగోండి ఇలా చిన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మాత్రం తెచ్చుకున్నాడు. ఇదండి ఈ వీడియో ఎలా ఉంది అనేది ఒక కామెంట్ అయితే చేయండి. మన పుట్టపర్తి యాత్రకు సంబంధించి కృష్ణభర్తి యాత్ర అని వీడియోస్ పెడితే మంచి అందరూ కూడా చాలా మంచిగా రెస్పాండ్ అవుతూ వీడియో బాగుందమ్మా, చాలా బాగా చేశారు అంటూ, మీరు భలే భర్తీ యాత్రలో బాగా చేశారని చాలా మంచి కామెంట్స్ వచ్చినాయండి. వాళ్ళందరికీ కూడా మన వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. జనవరి ఫస్ట్ అనేది మన మన పండుగ కాకపోయినా ఉగాది పండుగ అయినా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. క్యాలెండర్ ప్రకారం జనవరి నుండే కదా స్టార్ట్ చేస్తాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.